హరి ఓం శ్రీ గురుదేవ దత్త. మనందరికీ తెలుసు, తాతగారి తల్లిదండ్రులు హనుమాయమ్మ గారు, వెంకటప్పయ్య శాస్త్రి గారు అనమాట. ఇద్దరు దాదాపు పార్వతీ పరమేశ్వరులతో సమానము. శ్రీ వెంకటప్పయ్య శాస్త్రి గారు ప్రతిరోజు కైలాస దర్శనం చేసేవారు. అంతటి అద్భుతమైనటువంటి మహాయోగి కడుపున వీరు జన్మించటం తాతగారు చాలా మన అందరి అదృష్టం అనమాట. తాతగారికి చిన్నప్పటి నుంచి సన్యాసం తీసుకోవాలని ఉండేది. చిన్నప్పుడు ఏదో ఒక వంక పెట్టుకొని సన్యాసం తీసుకోవాలనుకోవటము, వారికి ఆ సమయానికి ఏదో ఒక అడ్డంకి రావడము జరిగిపోతూ ఉండేది. ఒకసారి చిన్నప్పుడు వీరికి కాలికి బాగా దెబ్బ తగిలింది. ఆ కాలు బాగా వాచిపోయింది. అందరూ వారికి పిండి కట్టు కట్టుకోమని సలహా ఇవ్వటంతో తాతగారు వెనక కష్టం వచ్చినప్పుడు దేవతల కష్టాలు తీర్చకపోతే ఎవరు తీరుస్తారు? ఈ రాత్రి బాకి కానీ బాధ తగ్గక కానీ ఉంటే రేపు ఉదయాన్నే నా ధన్యం తెంపి సన్యాసం తీసుకుంటాను అని తెలియజేశారు. తాతగారు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ వారు ఆ మాటకి తప్పక కట్టుబడి ఉండేటువంటి సత్యపురుషులు అన్నమాట. ఆ రాత్రి స్వప్నంలో పిన్నమ్మైనటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారే కనపడి స్వయంగా వారికి కట్టుకట్టడం మొదలుపెట్టింది. తాతగారు మనసులో అయ్యో అమ్మని శ్రమ పెట్టానే అనుకుంటూనే, ఎందుకు పిన్నమ్మ మీరు శ్రమ అనగా, ఏం చేస్తాం నాయనా, నువ్వా వైద్యం చేసుకోవు, నాకా తప్పదు అన్నారు. అలా ఉదయం లేవగానే వారి కాలుకి అస్సలు నొప్పి కానీ వాపు కానీ లేకుండా పోయింది. అలా వారొకసారి సన్యాసం తీసుకోవటానికి మళ్ళా ఇబ్బంది ఏర్పడిందనమాట. ఇంకొకసారి తల్లిగారి దగ్గరికి వెళ్ళిపోయి హనుమాయమ్మ గారితో, అమ్మ నేను సన్యాసం తీసుకోబోతాను అంటూ తెలియచేశారు. అది విన్న వారి తండ్రి గారు వెంకటప్పయ్య శాస్త్రి గారు చాలా తమాషాగా అంటున్నాళ్లే అంటూ తేలిగ్గా తీసుకున్నారు. ఏదో ఆవేశంతో అనుకుంటున్నారని తృణీకరించి కొంతకాలం తర్వాత వెంకటప్పయ్య శాస్త్రి గారు ఊరి బయట ఏదో పని మీద వెళ్తూ ఉండగా అక్కడ తాటి బొందలు పొదల నడుమ నిశ్చలంగా ధ్యానస్థితిలో ఉన్న కుమారుడు కనిపించాడు. తన కుమారుడు ఆ పొదల్లో ఏం చేస్తున్నాడా అంటూ తొంగి చూసినటువంటి వారి తండ్రి గారైనటువంటి వెంకటప్పయ్య శాస్త్రి గారికి తన కుమారుడు నిర్వికల్ప సమాధి స్థితిలో ఉండడం గమనించారు. పరిసరాల ధ్యాసే లేదు. అప్పుడు అర్థమైంది వారికి, తన పుత్రుడు నిరంతరము సన్యాసం స్వీకరించాలని ఎందుకు కోరుతున్నాడో, కొడుకు కోరికలో ఎంత నిజముందో అని వెంకటప్పయ్య శాస్త్రి గారు తన కుమారుడు సామాన్యుడు కాదు అని తెలియజేసుకొని వారు గుంటూరులో ఉండేటువంటి శ్యామలాంబ అనేటువంటి ఒక గొప్ప జ్ఞానయోగిని దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి తన కుమారుడు ఎవరు అంటూ ఆ యోగిని వారు అడగగా, ఆ యోగిని వారికి ధ్యానస్థితిలోకి వెళ్ళి సూర్యబింబం నుంచి ఒక మహాపురుషుడు వెంకటప్పయ్య శాస్త్రి గారు మీ నోటిలోకి ప్రవేశించింది అంటూ నాకు దర్శనమైంది. దానిని బట్టి ఎవరో ఒక మహా పురుషుడైనటువంటి ఆత్మ నీ కుమారుడుగానే జన్మించాడు అంటూ ఆమె తెలియచేయటంతో వెంకటప్పయ్య శాస్త్రి గారు చాలా ఆశ్చర్యపోయారు. దానితో తన కుమారుడు నిజంగానే సన్యాసం తీసుకుంటారేమో అని భయపడి గృహస్థాశ్రమ ధర్మాలు ఎంత మంచివో, గృహస్థాశ్రమంలో ఎంతోమంది ఎంత ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి వచ్చారో వీరికి నిరంతరం తెలియచేసి శ్రీదేవి మామగారితో వివాహం చేయడం జరిగిందనమాట. ఇలా ఎన్నోసార్లు తాతగారు సన్యాసాశ్రమం స్వీకరిద్దామనుకుని కూడా వారికి అనేక బాలా త్రిపుర సుందరి దేవి దత్తాత్రేయ స్వామి సంకల్పం లేకపోవడంతో వారు సన్యాసాశ్రమం స్వీకరించలేకపోయారనమాట. గృహస్థుగా ఉంటూ ఆ తర్వాత వామప్రస్థాశ్రమంలో ఉంటూ నిరంతరము ఒక సాక్షాత్తు మహాపురుషుడే ఈ రూపంలో వారు జన్మించారని, ఇలాంటి అద్భుతమైనటువంటి మహాత్ముడు మన ఆంధ్రప్రదేశ్లో జన్మించడం అనేది మన అదృష్టంగా భావిస్తూ సాక్షాత్తు బాలా త్రిపుర సుందరి మంత్రద్రష్ట ఇలాంటి ఇద్దరు పుణ్య దంపతులకు శిరస్సు వంచి నమస్కరించుకుంటూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర. ఇంకొక అద్భుతమైనటువంటి తాతగారి జీవిత చరిత్ర ఘట్టంతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. సర్వం శ్రీ దత్త అర్పణమస్తు.